Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మంచి ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అయితే వచ్చిందండి స్టిచ్చింగ్కి. సో ఇక్కడ హ్యాండ్కి అయితే మిడిల్లో నెట్ అయితే వచ్చింది. అలాగే బ్యాక్ సైడ్ కూడా బోట్ నెక్ బ్లౌజ్ అండి. మనకి ఇక్కడ ఫ్రంట్ సైడ్ వచ్చేసి జిగ్ జాగ్తో వచ్చింది. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా బోట్ నెక్తో మనకి మిడిల్లో వచ్చేసి నెట్తో అయితే వచ్చిందండి. సో మనకి ఇప్పుడు లైనింగ్ వచ్చేసి కట్ చేయాలి. సో టాస్క్తో కూడిన పని అని అనుకుంటున్నారా? లేదండి, చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. చాలా ఈజీ మెథడ్లో అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసి చూపిస్తాను. సో స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, ఎందుకంటే వీడియో చాలా లెంతీగా అయితే ఉంటుంది కదా. సో దానికోసం అయితే ఓన్లీ కటింగ్ అయితే చూపిస్తాను ఇప్పుడు. సో ముందుగా అయితే లైనింగ్ని వాష్ చేసి పెట్టుకొని ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి. సో మనకి ఖర్చు కటింగ్ అనేది ఇలా కిందికి ఉండాలి, బొద్దులు అనేది ఆపోజిట్ ఉండాలండి మనం ఇలా క్లాత్ ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు. అలాగే ఇక్కడ మనకి బోట్ నెక్ బ్లౌజు ఇలా బ్యాక్ సైడ్ నెట్తో వచ్చింది కదా, అలాగే ఫ్రంట్ సైడ్ కూడా స్ట్రైట్ కట్ క్రాస్ కట్ అనేది అయితే కంపల్సరీగా చూసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి ఎంబ్రాయిడరీ వాళ్ళు కొన్ని క్రాస్గా వేస్తున్నారు, కొన్ని స్ట్రైట్గా అయితే వేస్తున్నారు. సో వాళ్ళదైతే ఏం తప్పు లేదు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం చూసుకొని మరి క్రాస్ ఆ స్ట్రైట్ అనేది అయితే కటింగ్ చేసుకోవాలండి. సో కింద అయితే ఇక్కడ 2 లైన్స్ అయితే తీసాను కదండి, ఖర్చుతో కలిపి కూడా తీసాను. సో ఇప్పుడైతే బ్లౌజ్ లెంత్ అయితే చూసుకుందాము. బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఇలా షోల్డర్ పైన కుట్టు అనేది ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఇలా మనకి మెయిన్ డాట్ అనేది ఉంది కదండి. సో ఈ ఎడ్జ్ వరకు చూసుకోవాలి. 13 ఇంచులు ఉంది కదా. సో 13 ఇంచులు అంటే 1 ఇంచ్ యాడ్ చేసుకొని 14 ఇంచులు అయితే పెట్టుకోవాలి మనం. అప్పుడు కరెక్ట్ 14 ఎంత ఉంటే దానికంటే ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా కరెక్ట్ 13 ఇంచెస్ అయితే వస్తుంది. ఆ ఎక్స్ట్రా 1 ఇంచ్ అనేది మనకి ఖర్చు కిందకి అయితే పోతుందండి. సో ఇక్కడ స్టార్టింగ్ అయితే 14 ఇంచెస్ అయితే పెట్టాం కదా, కొంచెం విడ్త్తో తీసుకొని మళ్ళీ సేమ్ లెంత్ వచ్చేట్టు అంటే మనకి క్రాస్గా పోకుండా ఇలా ఒక 2 మార్కింగ్స్ అయితే తీసుకొని పైన కూడా మనం లెంత్ అనేది తీసుకున్న దగ్గర ఇలా డబుల్ లైన్ అయితే తీసుకోవాలి. సో ఇప్పుడు మనకి బ్లౌజు నడుం లూజ్ వచ్చేసి 26 ఇంచెస్ అండి. సో ఫస్ట్ అయితే ఇలా చూసుకోవాలి. మనకి కొలతకి కూడా బోట్ నెక్ బ్లౌజే కొలత కోసం అయితే ఇచ్చారు కాబట్టి మనము షోల్డర్ కోసం అయితే ఇలా బ్లౌజ్ని రివర్స్ చేసి కరెక్ట్గా అయితే సెట్ చేసుకోవాలి. సో మనకి పర్ఫెక్ట్ బాడీ పైన వేసుకుంటే సెట్టింగ్ ఎలా ఉంటుందో ఎక్కడ కూడా ముడత అనేది లేకుండా కరెక్ట్గా సెట్ చేసుకొని మనకి షోల్డర్ అనేది ఉంది కదండి. సో ఇక్కడి నుండి ఇక్కడి వరకు మనము ఎంత ఉంటే అంత అయితే చూసుకోవాలి. షోల్డర్ కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి, మధ్యలో లూజ్ లాగా అయితే ఏం లేకుండా చూసుకోవాలండి.
సో ఇక్కడ 12 ఇంచులు అయితే ఉంది. ఆ చివరన కుట్టు నుండి ఈ చివరన కుట్టు వరకు అయితే 12 ఇంచులు ఉంది కాబట్టి మనం కుట్టుతో కలిపి 13 ఇంచులు అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ మనకి వర్క్ బ్లౌజ్కి కూడా చూసుకుందామండి. 9 ఇంచులు అయితే ఉంది. మనము షోల్డర్ విడ్త్ కావాలి కాబట్టి ఇలా కొంచెం అయినా జరిపి పెట్టేసుకుంటాం కదా. సో ఇక్కడ మనకి 13 ఇంచెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ ఖర్చుతో కలిపి 13 ఇంచులు అంటే మనకి బై 2 చేసుకుంటే అయితే 6.5 అయితే వస్తుంది. షోల్డర్ దగ్గర 6.5 పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ హార్మ్ రౌండ్ దగ్గర కూడా సేమ్ 6.5 అయితే పెట్టేసుకొని ఇలా హార్మ్ రౌండ్ కోసం ఇలా స్ట్రైట్ లైన్ అయితే తీసుకోవాలండి. షోల్డర్ లెంత్ ఎంత తీసుకుంటామో సేమ్ అంతే విడ్త్ అయితే మనకి ఇక్కడ హార్మ్ రౌండ్ మూల తిరిగే దగ్గర కూడా సేమ్ విడ్త్ అయితే ఉండాలండి. సో మనము నార్మల్గా లైన్ అయితే తీసుకుంటే మనకి క్లాత్ ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు కదా. సో అలా తీసుకున్నప్పుడు ఎక్కువ తీసుకున్నాం అనుకోండి లూజ్ అయితే వస్తుంది. సో తక్కువ తీసుకున్నట్లయితే టైట్ అయితే వస్తుంది. అలాగే బోట్ నెక్ బ్లౌజ్కి షోల్డర్ లెంత్ ఎంత తీసుకున్నామో హార్మ్ రౌండ్ లెంత్ కూడా సేమ్ అంతే తీసుకోవాలి. సో ఇక్కడ షోల్డర్ 6.5 తీసుకున్నాం కదా, షోల్డర్ ఆర్మ్ రౌండ్ కోసం కూడా సేమ్ 6.5 తీసేసుకొని ఇలా హార్మ్ కర్వ్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 26 ఇంచులు. సో 26 ఇంచులు అయితే నాలుగో భాగం వచ్చేసి 6.5 అయితే వస్తుంది కదా. సో 6.5కి ఒక మార్కింగ్, డాట్ కోసం 1 ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ హార్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలండి. మనకి హార్మ్ లూజ్ వచ్చేసి 7.25 ఇంచు అయితే ఉంది. సో ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మనకి ఫిట్టింగ్ ఫస్ట్ కుట్టు ఉంది కదా, సో ఆ ఫస్ట్ కుట్టు వరకు అయితే తీసుకోవాలి. అలాగే ఇక్కడ మార్కింగ్ తీసుకున్నప్పుడు అయితే ఖర్చు అనేది వదిలేసి హార్మ్ లూజ్ మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ హార్మ్ లూజ్ మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచులు. సో మనకి ఫైనల్లీ అయితే బాడీ బ్లాక్ అనేది ఇలా వచ్చింది కదా. సో ఇప్పుడు నెక్ అనేది డ్రా చేసుకుందాము. సో నెక్ వచ్చేసి మనకి 6.5 ఇంచులు తీసుకున్నప్పుడు 3 ఇంచులు షోల్డర్ విడ్త్, అలాగే 3.5 ఇంచులు నెక్ విడ్త్ అండి. సో ఇలా మనకి 7 ఇంచులు తీసుకున్నప్పుడు 4 ఇంచులు షోల్డర్ నెక్ వస్తుంది, 3 ఇంచులు వచ్చేసి షోల్డర్ వస్తుంది కదా. ఇక్కడ మనకి బ్లౌజ్కి నెక్ డౌను నెక్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి ఇలా. సో నెక్ లెంత్ వచ్చేసి 3.5 ఇంచులు అయితే ఉందండి, సారీ 3 ఇంచులు ఉందండి. ఇక్కడ 3 ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాం కదా. సో మనం ఇలా మార్కింగ్ చేసుకునేటప్పుడు కొంచెం తక్కువగా చేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఎక్కువైనా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అదే ఎక్కువ కటింగ్ చేసుకున్నాం అనుకోండి మనకి సెట్ అవ్వదు కదా. సో కొంచెం తక్కువ చేసుకున్నా పర్లేదు, ఎక్కువ మాత్రం చేసుకోవద్దు. సో నేను ఇప్పుడు మార్కింగ్ అయితే పెట్టేస్తాను కానీ కటింగ్ అయితే చేయనండి నెక్, ఎందుకంటే సాగుతుంది కదా. సో దానికోసం అయితే కటింగ్ చేయను. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కటింగ్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ మనం నెక్ రౌండ్ అనేది ఇలా పెట్టాం కదా, సో అంతే విడ్త్తో అయితే మనకి ఇక్కడ మెయిన్ క్లాత్ పైన లెంత్ ఎంత ఉంటే అంత అయితే పెట్టేసుకోవాలి. సో ఇక్కడ ఖర్చు కలిపి 10 ఇంచులు అయితే పెడుతున్నాను. నేను ఇంతకుముందే చెప్పాను కదండి, కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు కానీ ఎక్కువ మాత్రం అయితే అస్సలకే తీసుకోవద్దు. ఇలా మెయిన్ క్లాత్ని కూడా కరెక్ట్ హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలండి. హాఫ్కి ఫోల్డ్ చేసుకుంటే మనకి విడ్త్ ఎంత ఉందో కూడా ఒక ఐడియా అయితే వస్తుంది కదా. సో ఇక్కడ మనకి నెక్ దగ్గర ఎంత తీసుకుంటే కిందకి కూడా సేమ్ అయితే సరిపోయింది. సో ఇలా అయితే వచ్చింది. సో ఈ మార్కింగ్ అయితే మనకి స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే రావాలండి. సో అక్కడి వరకు కట్ చేసుకోకుండా కొంచెం ఒక పావు ఇంచు కంటే కొంచెం అయితే మనము లోపటి వరకు అయితే కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నెట్ క్లాత్ ఉంది, మళ్ళీ మనకి డిజైన్ అయితే ఉంది కదా. సో లైనింగ్ని కట్ చేసిన తర్వాత డైరెక్ట్గా జాయిన్ చేయకుండా ఇలా లైనింగ్ని అయితే చుట్టూ ఫోల్డింగ్ చేసి కుట్టేసిన తర్వాత మళ్ళీ దానికైతే అటాచ్ చేయాలి. సో దానికోసం అయితే కొంచెం లోపలికి వరకు అయితే కటింగ్ చేసుకోవాలి కటింగ్ చేసుకునేటప్పుడు. సో మనకి నెక్ వచ్చేసి ఇలా డీప్ నెక్ అయితే ఉంది కదా. సో కొంచెం సైడ్కి అంటే ఒక పావు ఇంచు పక్కకి అయితే డాట్ మార్కింగ్ చేసుకోవాలి. సో నార్మల్గా అయితే మనకి బోట్ నెక్ బ్లౌజులకి షోల్డర్ నెక్ విడ్త్ ఎంత తీసుకుంటామో సేమ్ అదే నెక్ విడ్త్ దగ్గర అయితే డాట్ మార్కింగ్ అయితే చేసుకోవాలి కదా. సో ఇక్కడ కొంచెం డీప్ నెక్ ఉంది కాబట్టి కొంచెం సైడ్కి అయితే కటింగ్ చేశాను. అలాగే సైడ్కి ఇలా క్రాస్గా నేను ఇక్కడ కటింగ్ చేస్తున్న విధంగా అయితే కటింగ్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ డౌన్ హాఫ్ ఇంచ్ అయితే కంపల్సరీగా తీసుకోవాలండి ఇలా బోట్ నెక్ బ్లౌజ్లకి. సో ఫైనల్గా అయితే బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసేసుకుందాము. సో ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకునే ముందు బ్యాక్ పార్ట్తోనే మనము ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ బ్యాక్ పార్ట్ని అయితే ఎగ్జాక్ట్గా ఒక 2 ఇంచెస్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది ఈజీ అయితే అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, కరెక్ట్గా అయితే 2 ఇంచులు అయితే చూసుకోవాలండి. ఇలా 2 ఇంచులు ఫోల్డింగ్ చేసి పక్కకు పెట్టేశాను కదా. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఓపెన్ పార్ట్. సో ఇలా మనకి స్ట్రైట్గా మెయిన్ క్లాత్ వచ్చేసి వర్క్ బ్లౌజ్లకి కొన్నిటికి స్ట్రైట్గా అయితే వస్తుంది, కొన్నిటికి అయితే క్రాస్గా అయితే వస్తుంది వర్క్. సో మనకి వర్క్ స్ట్రైట్గా ఉందా క్రాస్గా ఉందా అయితే చెక్ చేసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. స్ట్రైట్గా ఉంటే క్లాత్ స్ట్రైట్గా వేసుకోవాలి, క్రాస్గా ఉంటే ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్లాత్ అయితే కరెక్ట్గా సెట్ చేసుకొని చుట్టూరా అయితే మార్కింగ్ చేసేసుకుందామండి.
ఇలా మార్కింగ్ అయితే చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఒక 3.5 ఇంచుల డిస్టెన్స్ నుంచి ఇలా లెంత్ దగ్గర మార్కింగ్ చేసుకొని మనకి చెస్ట్ లూజ్ మార్కింగ్ అనేది ఉంది కదా, సో చెస్ట్ లూజ్ మార్కింగ్ వరకు అయితే లోతు ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత షేప్ రౌండ్ కోసము స్టార్టింగ్ 2 ఇంచులు, అలాగే చివరికి 1 ఇంచు చేసుకొని లెంత్ అనేది చూసుకోవాలండి. సో ఇది చిన్న సైజు అంటే చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అండి. సో అందుకే ఇలా కొంచెం హాఫ్ ఇంచు పావు ఇంచు అయితే ఇలా లోతు కిందికి మనము ఇంతకుముందు బ్యాక్ పార్ట్ మార్కింగ్ కంటే ఒక హాఫ్ పావు ఇంచు కిందికి తీసుకొని ఇలా రౌండ్ షేప్ అయితే తీసాను. ఇక్కడ నెక్ ఫ్రంట్ నెక్ లెంత్ అనేది చూసుకోవాలండి. సో ఖర్చుతో కలిపి అయితే 6.5 ఇంచులు అయితే ఉంది. సో ఇలా మార్కింగ్ అయితే చేశాను, కానీ మళ్ళీ అయితే రీచెక్ చేసుకోవాలి కంపల్సరీగా. సో ఎగ్జాక్ట్గా 6.5 ఇంచులు అయితే ఉంది. సో ఇక్కడ 6 ఇంచులు అయితే పెట్టానండి. సో కొంచెం కిందికి ఇంకొంచెం కిందికి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాం మళ్ళీ. సో కంపల్సరీగా చెక్ చేసుకున్న తర్వాతే మనము మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఫస్ట్ రఫ్గా చేసుకున్నా పర్లేదు, కానీ కటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఇలా కొంచెం ఉక్సు నెక్ దగ్గర కొంచెం లోపలికి ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే మనకి నెక్ దగ్గర లూజ్ రాకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. అలాగే ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర వేసే డాట్ అయితే కింది నుంచి మనకి ఆల్రెడీ కింద షేప్ పట్టి కోసం అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా. సో మళ్ళీ ఒక 2 ఇంచులు పైకి మార్కింగ్, మళ్ళీ ఒక 2 ఇంచులు పైకి మార్కింగ్ చేసుకోవాలి. సో దాని లెంత్ వచ్చేసి ఒక 2.25 ఇంచు అండి. అలాగే ఇక్కడ మెయిన్ డాట్ కోసం వచ్చేసి స్టార్టింగ్ నుంచి 2.75 ఇంచు, అలాగే 2 ఇంచుల విడ్త్తో అయితే మనం డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో లెంత్ వచ్చేసి 2.5 ఇంచులు. మనకి ఇలా చంక భాగం సైడ్ మెయిన్ డాట్కి ఇలా క్రాస్గా తీసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుందండి. సో మనకి ఇలా ఫోర్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఫోల్డింగ్తో పట్టుకున్న ఇలా లేదా అంటే ఇలా మెయిన్ డాట్కి క్రాస్గా తీసుకున్న కరెక్ట్గా అయితే వస్తుందండి. ఒక మెయిన్ డాట్ ఒకటి మనకి 2 ఇంచుల నుండి 3 ఇంచుల వరకు అయితే ఉంటుంది విడ్త్, అంటే మన చెస్ట్ సైజుని బట్టి. మిగిలిన డాట్స్ మొత్తము పావు ఇంచు విడ్త్, అంటే మనకి ఫోల్డింగ్ మీద పావు ఇంచు విడ్త్ చూస్తున్నారు కదా. ఇక్కడ మిడిల్ మార్కింగ్కి అటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు, సో పావు ఇంచు విడ్త్తో అయితే తీసుకుంటే మనకి సరిపోతుంది. కానీ మెయిన్ డాట్ మాత్రమే ఇక్కడ కటింగ్ దగ్గర కూడా క్రాస్గా అయితే కటింగ్ చేశాను కదా. సో ఇలా క్రాస్గా కటింగ్ చేయడం వల్ల మనకి నెక్ దగ్గర లూజ్గా రాకుండా అయితే ఉంటుంది. అలాగే క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయినా స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అయినా బోట్ నెక్ అయినా ఏదైనా కూడా మనకి ఆ చెస్ట్ పార్ట్ కరెక్ట్గా ఉండాలి అంటే అయితే ఫ్రంట్ లెంత్ ఎంత ఉందో ఒకటి చూసుకుంటే అయితే మనకి నీట్గా అయితే వస్తుందండి.
సో బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ మొత్తము ఫ్రంట్ యొక్క లెంత్ పైన డిపెండ్ అయ్యి అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకి లెంత్ ఎక్కువైంది అనుకోండి, చెస్ట్ పార్ట్ దగ్గర లూజ్ అయితే వస్తుంది. తక్కువైంది అనుకోండి, షేప్ పట్టి టైట్ అయిపోయి లెంత్ తక్కువ అయిపోయి మనకి షేప్ పట్టి అనేది మీదికి వస్తుంది. సో కరెక్ట్ లెంత్తో స్టిచ్చింగ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో ఫైనల్లీ అయితే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకుందామండి. హ్యాండ్స్ కోసం అయితే ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచుకొని ఓపెన్స్ అనేది ఆపోజిట్కి ఉంచుకోవాలి. కింద ఒకటి మార్జిన్ అనేది తీసుకోవాలండి, అలాగే డబుల్ మార్జిన్ అనేది తీసుకోవాలి ఖర్చు కోసం అయితే. ఇలా సైడ్కి చేసుకుంటే మనకి జాయింటింగ్ అనేది వన్ సైడ్ అయితే ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం సైడ్కి మార్కింగ్ చేశాను, ఫోల్డింగ్ చేసి పెట్టానండి. ఇలా మనకి హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంది. సో 10 ఇంచెస్ అంటే మనం ఒక 11 ఇంచెస్ అయితే తీసుకోవాలి, ఖర్చు కోసం అయితే కావాలి కదా. కింది లైన్ నుంచి తీసుకున్నానండి, పై లైన్ నుంచి అయితే తీసుకోకూడదు, ఎందుకంటే ఆల్రెడీ ఖర్చు కోసం తీసుకున్నాం కాబట్టి. సో ఏది మార్కింగ్ చేసుకున్నా ఖర్చు అనేది కంపల్సరీ. ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు, 3 ఇంచుల దగ్గర ఒకటి స్ట్రేట్ లైన్ తీసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి మనకి హార్మ్ లూజ్ ఎంత ఉందో అంత అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడైతే 7.5 ఇంచులు ఉంది. సో 7.5 ఇంచులకి ఒక మార్కింగు, అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే ఒక మార్కింగు. ఇలా షోల్డర్ పైన 1 ఇంచు విడ్త్ పెట్టేసుకొని ఈ 1 ఇంచ్ దగ్గర నుండి హార్మ్ లూజ్కి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఇలా హాఫ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ వైపుకి పావు ఇంచు పైకి పెట్టేసుకొని ఇలా హార్మ్ సైడ్ ఒక పావు ఇంచు కిందికి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి హ్యాండ్ కర్వ్ అనేది చాలా ఈజీగా అయితే వస్తుంది. ఒకవేళ మీకు హ్యాండ్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా రానట్లయితే ఈ మెథడ్లో ఒకసారి కట్ చేసి చూడండి, చాలా నీట్గా అయితే వస్తుంది. అలాగే ఇక్కడ ఎక్స్ట్రా అనేది కటింగ్ చేసుకొని షోల్డర్, సో ఇక్కడ ఇలా అయితే వచ్చింది కదా, ఇదే మిడిల్ మార్కింగ్ అనేది ఉంది కదండి. సో ఈ మిడిల్ మార్కింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు మళ్ళీ హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకొని షోల్డర్ పైన విడ్త్ 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ విడ్త్ దగ్గర నుంచి హార్మ్ లూజ్ వరకు లోతు హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. సో ఇక్కడ జాయింటింగ్ అనేది ఉంది, అయినా నేను స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే లోతు అనేది కటింగ్ అయితే చేస్తాను. అలాగే నడుం పట్టి కానీ మనకి ఇక్కడ హ్యాండ్కి అయితే సైడ్కి జాయింటింగ్ పడుతుంది కదా, ఆ ఎక్స్ట్రా పీస్ అంతా తీసేసుకుందాము ఇప్పుడే. అలాగే షేప్ పట్టి కూడా తీసుకోవాలి కదండి. సో మనకి బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత ఉందో అంత లూజ్ అయితే షేప్ పట్టికి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ వరకే అయితే షేప్ పట్టికి అయితే క్లాత్ అయితే సరిపోయింది. దీన్ని అయితే ఇలా స్ట్రైట్గా కట్ చేసి పెట్టేసుకుందామండి. సో కట్ చేసుకున్న తర్వాత మనకి ఇదైతే మార్కింగ్ చేసుకుంటే అయితే ఇలా స్టార్టింగ్ 3 ఇంచులు ఉండాలి, మిడిల్లో ఒక 2 ఇంచులు ఉండాలి, చివరన 2.5 ఇంచులు ఉండాలండి. సో ఇలా కటింగ్ చేసుకునేటప్పుడు మనకి స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ మెజర్మెంట్ అయితే సరిపోతుంది. కానీ కాకపోతే మనకి ఇది అయితే ఇలా డైరెక్ట్ కట్ చేసుకుంటే అయితే స్టిచ్చింగ్కి రాదు అండి. ఎందుకంటే మనకి లెంత్ అనేది తగ్గిపోతుంది. విడ్త్ కరెక్ట్గానే ఉంటుంది కానీ లెంత్ అనేది తగ్గుతుంది కాబట్టి సో ఒక 3.5 ఇంచుల లెంత్ ఉన్న క్లాత్ అయితే తీసుకుంటే మనకి షేప్ పట్టికి కరెక్ట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ హ్యాండ్స్కి డిజైన్ అయితే నెట్ వచ్చిందండి. స్టిచ్చింగ్ వీడియో అయితే అస్సలకే మిస్ చేయకుండా చూడండి. సో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది అయితే కొత్త వాళ్ళకి కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కదా, సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఫస్ట్ వచ్చేసి ఇలా మనకి లైనింగ్ ఎలా ఉందో మెయిన్ క్లాత్ కూడా అలాగే కటింగ్ అయితే చేసేసుకుందాము. సో ఇక్కడ లెంత్ ఎంత ఉంటే దానికంటే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోవాలి, ఎగ్జాక్ట్గా అయితే కటింగ్ చేసుకోవద్దు. సో ఇక్కడ స్ట్రైట్ పీస్ అయితే తీసుకుంటున్నా, హ్యాండ్ కరువు లాగా అయితే ఏం కట్ చేయట్లేదు. స్ట్రైట్ పీస్ తీసేసుకొని స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే ఈజీగా ఉంటుంది కదా. అలాగే దీన్ని అయితే పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాము. సో కటింగ్ చేసిన దానికి స్టిచ్చింగ్ చేసిన దానికి అయితే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుందండి. స్టిచ్చింగ్ వీడియో చూస్తేనే ఎలా చేసుకోవాలి అనేది అర్థమవుతుంది. సో కంపల్సరీగా స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇలా కరెక్ట్గా హాఫ్కి కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాతే లైనింగ్ను ఇలా పెట్టేసుకొని కటింగ్ చేసుకుందాము. సో ఇలా కరెక్ట్గా అయితే చూసుకోవాలండి. మనకి ఏమైనా డౌట్ అనిపించింది అనుకోండి, కొంచెం పైన కానీ కింద కానీ క్లాత్ ఎక్స్ట్రా పెట్టుకొని కటింగ్ చేసుకోవాలి. నార్మల్గానే ఒక పావు ఇంచు చుట్టూరా ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఎక్స్ట్రా పెట్టి కటింగ్ చేసుకుంటాం కదా. ఇలాంటి వర్క్ బ్లౌజ్లకి కొంచెం ఏమైనా డౌట్ అనిపిస్తే ఇంకొంచెం క్లాత్ ఎక్కువగా ఉంచేసుకొని కటింగ్ చేసుకున్నా కూడా అయిపోతుంది. సో నాకైతే ఇక్కడ ఇంకో క్లాత్ ఇంకో లేయర్ అనేది ఉంది అనిపించిందండి, అందుకే మళ్ళీ ఆపి అయితే చూసాను. సో నేనైతే ఇక్కడ జస్ట్ రఫ్గా అయితే కటింగ్ చేసుకుంటున్నాను. కంపల్సరీగా ఎక్స్ట్రా కట్ చేయాలి అదైతే ఏం లేదు. నార్మల్గా అయితే నేను వీడియోలో అయినా ఇలాగే కట్ చేస్తాను, వీడియో తీయకున్నా కూడా ఇలాగే కటింగ్ అయితే చేసేస్తానండి. సో వీడియోస్ కోసం అయితే ఎక్స్ట్రాగా కటింగ్ చేసేది అయితే ఏమీ లేదు. అలాగే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా, సో పెద్ద సైజు బ్లౌజ్ అయితేనేమో మనకి సింగిల్ సింగిల్గా కటింగ్ చేసుకుంటాం కదా. సో ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి జాయింటింగ్ అనేది ఎక్కడ లేకుండా చాలా ఈజీగా అయితే కటింగ్ అయిపోతుంది, కన్ఫ్యూజ్ అనేది ఏం లేకుండా. కాకపోతే క్లాత్ కరెక్ట్గా సెట్ చేసుకొని కటింగ్ చేసుకుంటే ఇంకొంచెం ఈజీ అయితే అయిపోతుంది.
సో ఈ బ్లౌజ్కి అయితే డోరీస్ కానీ స్టిచ్చింగ్ చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి, ఎందుకంటే బోట్నిక్ బ్లౌజ్ కాబట్టి. సో ఇక్కడ షేప్ పట్టి కోసం కూడా క్లాత్ అయితే సరిపోయింది. దీన్ని కూడా ఎక్స్ట్రా అయితే కట్ చేసుకొని పక్కకైతే పెట్టేస్తున్నా. సో స్టిచ్చింగ్లో కూడా ఇలా కొంచెం కంపల్సరీగా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచుకొని చూసుకోవాలి. అలాగే నడుం పట్టి కానీ మనం కటింగ్ చేసుకునే అన్నీ ఇలా ఒక్క దాంట్లోనే పెట్టేసి ఇలా కట్టు కట్టేసుకుంటే అయిపోతుంది. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే క్లాత్ల కోసం వెతుక్కోవాల్సిన అవసరం అయితే ఏముండదు. సో మీరు కూడా ఇలాంటి బ్లౌజులు ఎప్పుడైనా కట్ చేశారా, కన్ఫ్యూజ్ ఎలా ఫీల్ అయ్యారో కూడా కామెంట్ చేయండి. సో అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.